ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు బాబావారి సందేశం అండి. బిడ్డా, నీ తప్పు లేకుండానే జీవితంలో కొన్ని కష్టాలు వచ్చి పడుతాయి. అలాంటి కష్టాలు నీ శక్తిని పరీక్షించడానికి కాదు, నీ సహనాన్ని మెరుగుపరచడానికి వస్తాయి. వాటి వల్ల నీ మనసు దెబ్బ తినవచ్చు, కానీ అవి నిలకడగా ఉండవు. అన్యాయం చేసినది నీవు కాదు కాబట్టి ఆ బాధ కూడా నీ వద్ద ఎక్కువ రోజులు నిలవదు. సాయిబాబాను ధ్యానం చేస్తూ ముందుకు సాగితే ఆపద నెమ్మదిగా తొలగిపోతుంది. ఇదండి ఈరోజు బాబావారి సందేశము. బాబావారు అంటున్నారండి, మనము ఒక్కొక్కసారి ఏ తప్పు చేయకుండానే మన జీవితంలో ఇతరులతో మాటలు పడవలసి వస్తుంది. అలాగే కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ అవన్నీ ఎక్కువ రోజులు ఉండవండి. అవి కదిలే మేఘం లాంటివి. మనము అధైర్యపడకుండా, కృంగిపోకుండా బాబావారి మీద నమ్మకము ఉంచి ధైర్యంగా ముందుకు సాగాలండి. త్వరలోనే మన సమస్యలన్నింటికీ బాబావారు ఒక పరిష్కారము చూపిస్తారు. ఇదండి ఈరోజు బాబావారి సందేశము. ఓం శ్రీ సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.